హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్గా జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సమావేశాల్లో ఒక విషయం అయితే మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఇక్కడ చర్చ జరగటం మొదలైందనమాట. దాని గురించి మీకు ఇక్కడ ఏం జరిగిందో క్లియర్గా మీకైతే చెప్తాను అనమాట. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు వాలంటీర్ల అంశం తెరపైకి వచ్చింది. వాలంటీర్ల అంశంపై శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం వస్తే వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పిందని, మరి వాలంటీర్లను విధుల్లోనే లేరు అన్నప్పుడు వరదలు వచ్చినప్పుడు జీవో పాస్ చేసి వారితో ఎందుకు సేవలు చేయించుకున్నారు అని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అయితే ప్రశ్నించారనమాట. వాలంటీర్లు లేరని చెప్పారు. గతేడాది సెప్టెంబర్ నెలలో వరదల సమయంలో ఎన్టీఆర్ జిల్లాలో వాలంటీర్ సేవలు చేయించుకున్నారు. ఎందుకు చేయించుకున్నారు చెప్పాలన్నారు. అయితే గ్రామ వార్డు వాలంటీర్ల వేతనాన్ని పదివేలకు పెంచుతామని కూటమి ప్రభుత్వం అయితే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విషయాన్ని అయితే గుర్తు చేశారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు వారికి సిఎఫ్ఎంఎస్ ఐడీలు అయితే ఎలాగైతే కొనసాగించారో చెప్పాలని చెప్పారనమాట. సో కూటమి ప్రభుత్వం రెండు లక్షల యాభై ఆరు వేల మంది వాలంటీర్లను ఉద్యోగాల నుంచి తొలగించి రోడ్డున పడేసిందని చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ లేదనడం సరికాదని, మరి ఆ వ్యవస్థ లేనప్పుడు కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో వాలంటీర్ల గురించి ఎలా పెట్టారో చెప్పాలని ప్రశ్నించారు. గతేడాది ఎన్నికల ప్రచారం సమయంలో వాలంటీర్ల జీతాలు పెంచుతామని ఎలా అన్నారు? అలాగే వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఏ విధంగా చెప్పారు? అలాగే రెండు లక్షల యాభై ఆరు వేల మంది వాలంటీర్లను విధుల్లోనే ఉంచి వారికి పదివేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఏ విధంగా ఈ కూటమి నేతలు అన్నారో మీరు చెప్పాలని చెప్పేసి ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అయితే మనకి ఇక్కడ క్వశ్చన్ చేయడం జరిగింది. అలాగే వాలంటీర్లు లేరు లేరు అని చెప్తూనే విజయవాడలో మనకి ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాలంటీర్లకు ఒక జియో పాస్ చేసి వారి సేవలను వినియోగించుకున్నారు. ఎందుకు వినియోగించుకున్నారో చెప్పాలని చెప్పేసి ఇక్కడైతే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే ఆ సమయంలో వాలంటీర్లు ఉన్నామనుకున్నారని, రెన్యువల్ చేద్దామని చూస్తే గత ప్రభుత్వం రెన్యువల్ చేయలేదని తెలిసిందన్నారు. ముందు గత ప్రభుత్వం ఎందుకు రెన్యువల్ చేయలేదో చెప్పాలని, వాలంటీర్ల సేవలని ఎందుకు ఎందుకన్నారో అలాగే ప్రభుత్వ హయాంలో పెద్దలు చెప్పాలనుకున్నారు. తాను స్వయంగా గతంలోనే రెండు మూడు సార్లు ఈ విషయంపై సమాధానం ఇచ్చామని చెప్పి మంత్రి బాలా వీరాంజనేయ స్వామి అయితే చెప్పడం జరిగింది. వాలంటీర్లను రెండు వేల ఇరవై మూడు వరకే కొనసాగిస్తూ గత ప్రభుత్వం అయితే ఉత్తర్వులు ఇచ్చిందని, ఆగస్టు తర్వాత వారిని పదవి పొడిగింపునకు జీవో ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వాలంటీర్లు విధుల్లో ఉంటే తాము రెన్యువల్ చేసేవాళ్ళమని చెప్పేసి ఇక్కడ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ సింపుల్గా అండి, ఏం జరిగిందంటే టాపిక్, శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉంటారో వాలంటీర్లను మీరు కొనసాగిస్తామని చెప్పారు, కానీ వాలంటీర్లను మీరు ఎందుకు కొనసాగించలేదు? వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం పెంచి వారికి ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పారు, మీరు ఎందుకు ఆ పని చేయలేదు? రెండు లక్షల యాభై ఆరు వేల మంది వాలంటీర్లు ఉన్నారు, వారందరినీ మీరు రోడ్డున పడేశారు. అలాగే వాలంటీర్లు విధుల్లోనే లేరు అంటే ఎన్టీఆర్ జిల్లాలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు వారిని జీవో పాస్ చేసి ఏ విధంగా మీరు సేవలు ఉపయోగించుకున్నారు అని చెప్పేసి అయితే డైరెక్ట్గా సూటిగా కూటమి నేతలను అయితే ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ కూటమి నేతల దగ్గర నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, వాలంటీర్లు మేము కొనసాగిస్తామని చెప్పాము, కానీ ఇక్కడ ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు వరకే ఈ వాలంటీర్లకి వారి యొక్క గడువు అయితే ఉందన్నమాట. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ గడువుని పెంచలేదు పెంచలేదు అలాగే జీవో కూడా పాస్ చేయలేదు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకే వారికైతే గడువు ఉందని చెప్పారు. ఇలా పోయిన గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ జీవోని పాస్ చేయనందున వాలంటీర్లు అనేవాళ్ళు విధుల్లోనే లేరు. కాబట్టి మేము వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమీ చేయలేకపోయాము. గత ప్రభుత్వమే కనుక ఈ జీవో పాస్ చేసి ఉంటే, వాలంటీర్లను విధుల్లో కొనసాగించి ఉంటే మేము వాళ్ళని కంటిన్యూ చేసేవాళ్ళం. మేము చెప్పినట్టుగా వాళ్ళకి పదివేల రూపాయలు జీతం అనేది పెంచి ఇచ్చేవాళ్ళము, వారికి ఉద్యోగ భద్రత కల్పించేవాళ్ళం అని చెప్పేసి ఇక్కడ మంత్రి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏది నిజం అనే విషయం అయితే మనకి ప్రజలకైతే మనకు తెలియదు. ఇక్కడ గత ప్రభుత్వం వాలంటీర్లని కొనసాగిస్తూ మధ్యలోనే ఆపేసిందా, లేదంటే కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్లను కొనసాగి కొనసాగించలేక వాళ్ళ మధ్యలోనే ఆపేసిందా అనే విషయం అయితే మనకి క్లారిటీగా అయితే మనకి బయటికి రాదండి. ఇక్కడ ఒకరి మీద ఒకరు చెప్పుకునే అంశమే మనకు కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో వాలంటీర్లను మేము కొనసాగిస్తూనే ఉన్నాం, మీరే వాలంటీర్లను ఆపేశారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఏమో మీరు వాలంటీర్లను జీవో అనేది పాస్ చేయలేదు, మీరు పాస్ కంటిన్యూ చేయలేదు, మీరు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకే ఈ వాలంటీర్ల జీవో అనేది అక్కడ వరకే ఉంది, అక్కడి నుంచి మీరు రెన్యువల్ చేయలేదు, మీరు కనుక రెన్యువల్ చేసి ఉంటే మేము కంటిన్యూ చేసేవాళ్ళం అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ప్రచారంలో ఖచ్చితంగా చెప్పింది. పదివేల రూపాయల జీతం పెంచుతామని చెప్పింది, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పింది, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పింది. చెప్పినప్పుడు వాళ్ళు ఆ పని చేయలేదు అనుకుంటే మీరు చేయొచ్చు. ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థని కొనసాగించే అవకాశం ఈ వ్యవస్థకు ఉంది, ఈ గవర్నమెంట్కి ఉంటుంది, అధికారం ఉంటుంది, చేయాల్సినటువంటి ఆ బాధ్యత ఉంటుంది చెప్పినప్పుడు. కాబట్టి కంటిన్యూ చేయాలనుకుంటే ఎప్పటి నుంచైనా కూడా వాలంటీర్లను కంటిన్యూ చేయొచ్చు.
ఇక్కడ వాలంటీర్లు కొన్ని మార్పులు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఐదు వేల రూపాయల జీతం వాళ్ళకి సరిపోదు అనుకుంటే ఇక్కడ వాలంటీర్లను తగ్గించి తగ్గించి అంటే వాళ్ళకు ఒక రిటర్న్ టెస్ట్ పెట్టండి. ఒక రిటర్న్ టెస్ట్ పెట్టి ఒక ఎగ్జామ్లో పాస్ అయితే వీళ్ళని కంటిన్యూ చేస్తాము, వీళ్ళకి పదివేల రూపాయల జీతం ఇస్తామని చెప్పేసి పెట్టండి. అలాగే మీకు యాభై ఏళ్ళ వరకే ఒక వాలంటీర్ ప్రస్తుతం ఉంది కాబట్టి యాభై ఏళ్ళ నుంచి వంద ఏళ్ళు పెంచండి, అవకాశం అయితే ఉంటుంది. అలాగే వాలంటీర్ సేవలను ఉపయోగించుకోవడం ప్రభుత్వం కూడా తీసుకుంటే పనులు అనేవి చాలా వేగవంతంగా జరుగుతాయి. ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్క పనికి సచివాలయం దగ్గరికి వెళ్ళలేరు. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్స్ అయితే వస్తున్నాయో ఇక్కడ ప్రజలకి పూర్తి స్థాయిలో తెలియడం లేదు. ఒక పెన్షన్ అప్లికేషన్ చేసుకోవాలన్నా, ఫ్రీ గ్యాస్ సిలిండర్ వచ్చింది అప్లికేషన్ చేసుకోవాలన్నా, రేపు రాబోయే తల్లికి వందనం అప్లికేషన్ చేసుకోవాలన్నా, అలాగే ఇక్కడ పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పారు కదా, ఈ పథకం అప్లికేషన్ చేసుకోవాలన్నా, ఏ పథకం అప్లికేషన్ చేసుకోవాలన్నా, అలాగే ఇంటికి సంబంధించి కాలనీస్ ఇస్తారు, ఈ కాలనీస్ అప్లికేషన్ చేసుకోవాలన్నా, ఇంటి స్థలాల అప్లికేషన్ చేసుకోవాలన్నా ప్రజలకు ఏ విధంగా తెలుస్తుంది? ప్రజలకు ఎవరు అప్డేట్ ఇస్తారు? ప్రజలకి ఎవరు అప్డేట్ ఇవ్వడం లేదు. ఎందుకంటే రీసెంట్గా కాలనీ ప్రవేశపెట్టడం జరిగింది. కాలనీ ఎప్పుడు రిలీజ్ చేశారో తెలియదు, ఎప్పుడు క్లోజ్ చేశారో తెలియదు. అలాగే కొన్ని కొన్ని పథకాలు ఏవైతే ఉంటున్నాయో అవి జనాల్లోకి పూర్తి స్థాయిలో వెళ్ళకముందే, తెలియకముందే ఈ పథకం రిలీజ్ అవ్వడం జరుగుతుంది, ఈ పథకం క్లోజ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ వాలంటీర్ వ్యవస్థ కనుక ఉన్నట్లయితే ఏ కొత్త పథకం రిలీజ్ అయినా కూడా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాగే ఎవరైనా సరే ఈ ఇళ్లలో ఈ పథకాలకు అర్హులుగా ఉన్నారని భావిస్తే వాలంటీర్లే అప్లికేషన్ చేయడం జరుగుతుంది. సో ప్రజలకి ఈ సేవలు అనేవి, ప్రభుత్వ సేవలు అనేవి చాలా సులువుగా అందుతాయి. అలాగే డైరెక్ట్గా అందుతాయి అన్నమాట. అంటే మధ్యవర్తుల్లో ఎవరు లేకుండా, ఎవరి రికమెండేషన్ లేకుండా, ఎవరైతే అర్హత కలిగి ఉంటారో, ఎవరైతే సంబంధిత డాక్యుమెంట్స్ అన్నీ కలిగి ఉంటారో, ఎవరైతే ఈ పథకానికి ఎలిజిబుల్ అని గ్రహిస్తారో వాళ్ళకైతే ఈ పథకం అయితే డైరెక్ట్గా అందే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది లేకుండా ఉంటుందో ఈ పథకాలు అనేవి ప్రజలకి పూర్తి స్థాయిలో తెలియవు. అలాగే ప్రజలు తెలుసుకొని అప్లికేషన్ చేసుకోవాలన్నా కూడా మధ్యలో రికమెండేషన్స్ అనేవి ఉంటాయి. ఈ విధంగా మనకి ఈ పథకాలు అయితే మనకి ప్రజలకు దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండాలి, కానీ దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని ఈ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తే బాగుంటుంది అనేది నా సొంత అభిప్రాయం అనమాట. సో ప్రజెంట్ అయితే మనకి ఈ రీసెంట్గా ఈ శాసనమండలిలో మనకి ఈ చర్చ అయితే జరిగింది. ఈ చర్చలో ఒకరి పార్టీ గురించి ఒకరి పార్టీ గురించి ప్రశ్న ప్రశ్నించుకున్నారనమాట. సో ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ప్రీవియస్ గవర్నమెంట్ ఈ జీవో కనుక పాస్ చేయలేదు అని మీరు భావిస్తే ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అయితే ఈ జీవో పాస్ చేసే అవకాశం అయితే కలిగి ఉంటుంది, అధికారం కలిగి ఉంటుంది. మీరు చేయొచ్చు చేయాలనుకుంటే, ఎందుకంటే ఎలక్షన్ ప్రచారంలో హామీ ఇచ్చారు కాబట్టి మీరు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో వాలంటీర్లని మళ్ళీ కొనసాగించాలని చెప్పేసి వాలంటీర్లు అయితే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇలా లేని తరుణంలో వాలంటీర్లు తమ ధర్నానైతే ఉధృతం చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకి న్యూస్లో అయితే మనకు తెలియజేయడం జరిగిందనమాట. సో ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్ ఈ వాలంటీర్ వ్యవస్థ మీద ఏ నిర్ణయం తీసుకుంటుంది అనే విషయంపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.